యాకోబుకు పన్నెండు మంది కుమారులు, ఒక కుమార్తె. కుమారులలో యోసేపు, బెన్యామీను చిన్నవారు. యాకోబుకు యోసేపు అంటే ఎక్కువ ప్రేమ. అతడు యోసేపుకు ఒక విచిత్రమైన నిలువుటంగి కుట్టించాడు. యోసేపు తన అన్నలు చేసే చెడు పనులన్నీ తండ్రికి చెప్తుండేవాడు. కాబట్టి అన్నలు యోసేపుపై పగబట్టారు. యోసేపు అన్నలు అడవిలో గొర్రెలు కాస్తూ ఉండేవారు. యోసేపు వారి క్షేమ సమాచారం తండ్రికి తెలియజేస్తుండేవాడు. యోసేపు ఒక కలగన్నాడు. ఆ కలలో అన్నదమ్ములందరూ చేనులో పనలు కడుతున్నారు. వాటిలో యోసేపు పన లేచి నిలబడింది. తక్కిన అన్నల పనలు ఆ పనకు సాష్టాంగపడి నమస్కరించాయి. ఈ కలను గురించి వినిన అన్నలు యోసేపుపై అసూయపడ్డారు. కొన్ని దినముల తర్వాత యోసేపు ఇంకొక కలగన్నాడు. ఆ కలలో సూర్యచంద్రులు పదకొండు నక్షత్రములు అతనికి సాష్టాంగపడడం చూశాడు. ఈ కలను గురించి విన్న అన్నలు ఎక్కువ అసూయపడ్డారు. తండ్రి కోప్పడ్డాడు. నేను, నీ తల్లి, అన్నలు నీకు సాష్టాంగపడతామా అని గద్దించాడు. యాకోబు యోసేపును అతని అన్నల క్షేమం తెలుసుకొని రమ్మని పంపించాడు. వాళ్ళు అప్పుడు షెకెములో గొర్రెలు మేపుతున్నారు. అన్నలు దూరం నుండే యోసేపును చూసి, ఈ కలలుగనేవాడు వస్తున్నాడు, వీడిని ఇక్కడనే చంపి గుంటలో పడవేసి ఏదో క్రూరమృగం తినివేసిందని చెప్తే సరిపోతుంది అని మాట్లాడుకున్నారు. కానీ పెద్దవాడైన రూబేను, వీడిని చంపడం ఎందుకు, బాగా కొట్టి గుంటలో పడవేద్దాము అని అన్నాడు. వారు యోసేపు యొక్క నిలువుటంగిని లాగివేసి అతనిని గుంటలో పడవేశారు. వారు భోజనం చేస్తున్న సమయంలో ఆ మార్గంలో ఐగుప్తు దేశం వెళ్తున్న వ్యాపారస్తులు కనిపించారు. అన్నలు యోసేపును ఆ వ్యాపారస్తులకు ఇరవై తులముల వెండికి అమ్మివేశారు. తర్వాత వేరొక మేకపిల్లను చంపి దాని రక్తంలో యోసేపు అంగిని ముంచి తండ్రికి తెచ్చి చూపించారు. అంగిని చూసిన యాకోబు తన కుమారుణ్ణి దుష్టమృగం తినివేసిందనుకున్నాడు. యాకోబు తన ప్రియకుమారుడు యోసేపు కోసం చాలా రోజులు దుఃఖించాడు. వ్యాపారస్తులు యోసేపును తమ వెంట ఐగుప్తు దేశం తీసుకుని వెళ్లారు. అక్కడ ఫరో చక్రవర్తికి రాజసంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరుకు అతనిని అమ్మివేశారు. పిల్లలు, యోసేపు చిన్నతనం నుండి దేవునికి భయభక్తులు కలిగి జీవించాడు. తన తల్లిదండ్రులకు విధేయుడై ఉన్నాడు. తన అన్నదమ్ములు ఎటువంటి చెడు పనులు చేసినప్పటికీ యోసేపు వాటిని చేయకుండా దేవుని దృష్టికి నీతిమంతునిగా జీవించాడు. యోసేపు దేవునికి ఇష్టడిగా ఉన్నాడు కాబట్టి కలల ద్వారా దేవుడు అతనితో మాట్లాడాడు. దేవుని మార్గంలో నడిచాడు కాబట్టే యోసేపును తన అన్నదమ్ములు ఐగుప్తీయులకు అమ్మివేశారు. అయినా దేవుడు యోసేపును విడిచిపెట్టలేదు. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. పిల్లలు, మనం కూడా మనుషులకు ఇష్టమైన మార్గంలో నడవక దేవుని మార్గంలో నడిచినట్లయితే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఒకవేళ మనకు శ్రమ కలిగిన ఆ శ్రమలలో మనకు తోడుగా ఉండి మనలను గొప్పగా దీవిస్తాడు. కంటత వాక్యం: అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనక నేను అతన్ని ఘనపరచెదను. కీర్తనల గ్రంథము తొంభై ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. మీకు ఒక ప్రశ్న, యోసేపు తల్లి పేరేమిటి?